ప్రభుత్వ ఉద్యోగులకు వర్క్ ఫ్రమ్ హోమ్. అవును, ఒక పక్కన ప్రైవేటు ఉద్యోగులకే వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే ఉంటుందని చెప్పేసి అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే వచ్చేసిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ముందుగా మనం చూసుకున్నట్లయితే ఢిల్లీలో ప్రవేశపెడుతూ ఉన్నారు. కాలుష్యం నేపథ్యంలో ఢిల్లీ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. 50% ఉద్యోగులు ఇంటి నుంచే విధులు. దేశ రాజధాని ఢిల్లీలో గాలి నాణ్యత ప్రమాదకర స్థాయికి చేరుకుంది. వరుసగా మూడో రోజు కాలుష్యం పెరిగిపోయింది. వాతావరణ డేంజర్స్ బెల్ మోగిస్తూ ఉంది. దీన్ని ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంతంలో క్వాలిటీ చూసుకుంటే ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ 450 కంటే ఎక్కువగా నమోదైంది. పలు ప్రాంతాల్లో గాలి నాణ్యత సూచి మరింత ఎక్కువగానే ఉంది. సో దీంతో చూసుకున్నట్లయితే తీవ్ర వాయు కాలుష్యంతో ప్రజలు ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఈ నేపథ్యంలో ఢిల్లీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. 50% మంది సిబ్బంది ఇంటి నుంచి పనిచేసే వర్క్ ఫ్రమ్ హోమ్ అవకాశం కల్పిస్తున్నట్లు ప్రకటించింది. కాలుష్యాన్ని తగ్గించేందుకు ప్రభుత్వ కార్యాలయాల్లో ఇంటి నుంచి పనిచేయాలని నిర్ణయించింది. 50% మంది ఉద్యోగులు ఇంటి నుంచి పనిచేస్తారు. దీని అమలు కోసం అధికారులతో చర్చించామని చెప్పేసి ఢిల్లీ పర్యావరణ శాఖ అయితే తెలియజేయడం జరిగిందనమాట. సో ఇదే జరిగితే ఇక దేశవ్యాప్తంగా మిగిలిన అన్ని రాష్ట్రాల్లో కూడా, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉద్యోగులకు వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే రాబోతుందన్నమాట, ప్రభుత్వ ఉద్యోగులకు. సో ఇది మనకి ఎలా ఉంటుందనేది మీరు ఒక లైక్ రూపంలో అయితే తెలియచేయండి. ఒక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.